నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? రేపు శనివారం రోజున తప్పకుండా పరిహారాన్ని చేసుకోండి. చేసుకోవడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, ఏ రకంగా చేయాలి, ఇవన్నీ చెప్తాను. చాలామంది అంటున్న మాట, మీరు చెప్పిన పరిహారాలు చేసుకోవడం వల్ల మాకు రిజల్ట్ వచ్చిందన్నారు, మరికొందరు రాలేదన్నారు. పరిహారం చేసినా ఎందుకు మీకు రిజల్ట్ రాలేదన్న విషయం చెప్తాను. ఇప్పుడు చెప్పుకుని ఈ పరిహారం అయితే చాలా పురాతనమైన పరిహారం, అద్భుతమైన శక్తి కలిగిన తాంత్రిక పరిహారం. ఈ పరిహారం గురించి తెలుసుకోవడానికి ముందుగా మీరు ఎన్ని పరిహారాలు చేస్తున్నా ఫలితం రావడం లేదన్న మాటకైతే సమాధానం చెప్తాను. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి, విషయాలన్నీ తెలుసుకోండి. తెలుసుకుని చక్కగా ఈ పరిహారాన్ని అయితే చేసుకోండి. ఇక మిగతా విషయాలన్నీ తెలుసుకునే ముందు ఒక రిక్వెస్ట్ అండి, ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వని వారు ఇవ్వండి. ఇక సమస్యల విషయం మీద అనేక పరిహారాలు ఉన్నాయండి ఛానల్లో, మీరు ఒకసారి వెళ్ళి చూసి మీ సమస్యకు తగినది మీరు చేయగలిగేదాన్ని ప్రయత్నించేయండి. మీకు వచ్చిన రిజల్ట్ని మార్పులను అయితే నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అలానే మన ఛానల్కి సబ్స్క్రైబ్ కండి. ఇక ముందుగా పరిహారాలు ఎన్ని చేసినా ఫలితం రావడం లేదని అంటున్నారు కదండి, ఆ మాటకు వెళ్దాము. తర్వాత శనివారం రోజున చేసుకునే పరిహారం గురించి చూద్దాము. ఎప్పుడైనా సరేనండి, ఒక మాట అయితే చెప్తాను, పరిహారాలు చేసేటప్పుడు పూర్తి నమ్మకంతో చేయాలి. కొన్ని పరిహారాలను అయితే బయట వారికి చెప్పకూడదు, చెప్తే ఫలితాలు రావు. ఇక మీరు నమ్మకంతో చేయాలి పరిహారాన్ని. ఇంకా కొంతమంది ఎంత చేసినా ఫలితాలు రావు. కారణం ఏంటంటే ఎక్కువగా ఎదుటి వారి మీద అసూయ పడుతూ ఉంటారు. వాళ్ళు అలా ఉన్నారు ఇలా ఉన్నారని ఎప్పుడు మనసులో పెట్టుకొని బాధపడుతూ తిట్టుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళకి సరిగ్గా రావండి. కొందరు అవతల వారు పరిహారం చేసేసారు, వాళ్ళకి రిజల్ట్ వచ్చేసిందని ఆదరా బాదరగా యువతల వాళ్ళు చేసేస్తారు. అలా చేసినా కానీ ఫలితాలు రావు. కొంతమందికి దైవభక్తి అనేది ఉండదు, వాళ్ళు చేసినా సరిగ్గా రావు. ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. కాస్త ఎక్కడ మనం పొరపాటు చేస్తున్నామనేది మనం తెలుసుకుంటే పరిహారానికి ఫలితం వస్తుందన్నమాట. ఇకపోతే మీరు విడిచిన బట్టలు ఏవైతే ఉన్నాయో ఏ రోజుకు ఆ రోజు తీసేయకుండా ఒక జతని ఒక వారం రోజుల పాటు వేసుకోవడము, ఆ విడిచిన బట్టలు అలా వేసుకోవడం చేసినా కానీ ధనం రాదు. ఇక రెండో విషయము, మీరు స్నానం చేసేసిన తర్వాత ఆ నీళ్ళని అలానే వదిలేస్తారు. కొన్ని నీళ్ళని, ఆ నీళ్ళని మరొకరు వాడతారు. అలా చేస్తూ ఉంటే అదృష్టం మీకు రాదండి, దురదృష్టం వెంటాడుతుంది. తంత్ర పరిహారాలు కూడా సరిగ్గా పనిచేయవు. కాబట్టి ఎవరైనా సరేనండి, బాత్రూంలో స్నానం చేసిన తర్వాత ఆ నీళ్ళను వంపేసేయండి, కొత్త నీటితో స్నానం చేసేయండి మీరు. ఇక ఇతర కుటుంబ సభ్యుల బట్టల్ని అవి ఇవి వేసుకోవడం అలాంటివి కూడా చేయకండి. ఇవన్నీ కూడా చాలా ముఖ్యమైన విషయాలు. అయినా సరే పరిహారాలు పనిచేయడం లేదు. దానికి కారణం ఏంటంటే శాపాలు పాపాల వల్ల కూడా, కొన్ని మనం చేసే పనుల వల్ల కూడా పరిహారాలు పనిచేయవు. ఎప్పుడైనా ఒక పరిహారాన్ని కానీ పనిచేసేటప్పుడు కానీ పాజిటివ్గా చేయండి, ఖచ్చితంగా ఫలితం వస్తుంది అని ఒక భావంతో చేయండి. ఒకవేళ అలా అనిపించలేదా ఫలితాలు రావు. పూర్వకర్మ శాపాలు, పాపాలు, పితృశాపాలు ఇలాంటివి ఉన్నా కానీ పరిహారాలు పనిచేయవు. ఎవరికైతే ఇవన్నీ ఉన్నాయో, అంటే ఏ పని చేసినా కానీ మీకు పని కావటం లేదు, అధికంగా ఇబ్బందులు పడుతున్నారు, ఆ పూర్వకర్మ శాపాలు పితృశాపాలన్నీ పోగొట్టుకొని మిగతా పరిహారాలను చేసుకుంటే అద్భుతమైన ఫలితాలను చూస్తారు. ఆ వీడియోనైతే తొందరలోనే పోస్ట్ చేస్తాను, మిస్ కాకుండా చూడండి. పరిహారం చేసేటప్పుడు సక్సెస్ కావడానికి ఎలాంటి తప్పులు మనం చేయకూడదు అనేది తెలుసుకున్నారు కదండి. నా వంతు ప్రయత్నంగా ఆ విషయాలను మీకు తెలియజేయాలని చేశాను.
ఇక ఈ పరిహారాన్ని ఏ రకంగా చేయాలనేది చూద్దాము. ఇది చాలా తేలికైన పరిహారం, కానీ అద్భుతంగా పనిచేస్తుంది, ఖర్చు లేని పరిహారం. ఈ పరిహారాన్ని శనివారం రోజున చేసుకోవాలి. దీనిని మీ చేతికి కట్టుకోవాలి. ఇక ఈ పరిహారాన్ని ఎవరు చేసుకోవాలంటే ఎవరికైతే గ్రహ దోషాలున్నాయి, జాతకం బాగాలేదు, డబ్బులు ఖర్చు పెడుతున్నారు, ఉంగరాలు ధరించారు, యంత్రాలు పెట్టుకుంటున్నారు, అయినా ఫలితాలు రావటం లేదు, మేము ఎన్ని చేసినా మాకు ఫలితం రావటం లేదు, జాతకాన్ని మార్చుకుందాం అనుకుంటున్నాం అనుకునే వారికి తప్పకుండా అవకాశం ఉందండి. ఈ పరిహారం చేయడం వల్ల ఖచ్చితంగా ఫలితం వస్తుంది. నమ్మకం పెట్టి చేయాలి. ఈ పరిహారాన్ని చేయడం వల్ల మీకున్న గ్రహ దోషాలన్నీ తొలగిపోతాయి. జీవితంలో మీరు ఎదుర్కొంటున్న సమస్యల నుంచి బయటపడతారు. మీరు చేస్తున్న పనుల్లో ఆటంకాలు ఉన్నాయి, అవి తొలగిపోయి ముందుకెళ్ళడానికి మార్గాలు తెలుస్తాయి. మనసులో ప్రేరణ కలుగుతుంది. మీ మనసులో ఎప్పటి నుంచి ఒక కోరిక ఉంది, ఆ కోరిక అవ్వాలనుకుంటున్నారు, ఇప్పటివరకు కావటం లేదు, అలాంటి కోరికలు కూడా నెరవేరుతాయి. సమాజంలో గౌరవ మర్యాదలు, పేరు ప్రతిష్టతలు కూడా లభిస్తాయి.
ఉన్న
వారితోనూ కుటుంబంతోనూ ఎప్పుడూ ఏదో ఒక ఇబ్బంది ఉంటూనే ఉంటుంది. అలాంటి వారు చేసుకోవడం వల్ల కూడా ఇబ్బందులు తగ్గుతాయి, ధన రాబడి కూడా పెరుగుతుందండి ఈ పరిహారం వల్ల. ఇక ఈ పరిహారాన్ని అయితే ఆడవారైనా మగవారైనా చేయొచ్చు, కానీ ఆడవారు నెలసరి టైంలో ఉన్నప్పుడు మీరు చేయకండి. ఇక ఈ పరిహారాన్ని శనివారం రోజున ఉదయం నుంచి సాయంత్రం 6 గంటల లోపుగా చేయాలి. 6 గంటలు దాటిన తర్వాత మాత్రం చేయకండి. ఇక ఈ పరిహారాన్ని అయితే స్నానం చేసిన తర్వాతనే మొదలు పెట్టాలి మీరు. ఇక పరిహారాన్ని ఎలా చేయాలనేది చెప్తానండి. మీరు ఈ పరిహారాన్ని శనివారం రోజున మీకు దగ్గరలో ఎక్కడైనా రావి చెట్టు ఉంటే కనుక అక్కడికి వెళ్ళి నమస్కారం చేసుకుని చెట్టుకి ఒక లోటాతో నీళ్లు పోయండి. తర్వాత మీ మనసులో ఉన్న కోరికలు, సమస్యలు అన్నీ చెప్పుకోండి. ఇక ఆ రావి చెట్టు మట్టిలో ఉన్న చిన్న వేరు ముక్కని అంగుళం సైజున్నా పర్వాలేదండి, తీసుకోండి. అది దేవాలయంలో ఉన్న చెట్టు అయినా పర్వాలేదు, రోడ్డు పక్కన ఉన్న చెట్టు అయినా పర్వాలేదు, రావి చెట్టుకున్న వేరును మాత్రమే తీసుకోవాలి. ఇంటి దగ్గర ఉన్న చెట్టు అయినా పర్వాలేదండి. కాస్త కోరికలు చెప్పుకొని వేరు ముక్కను తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత చక్కగా నీటితో శుభ్రం చేసేయండి ఆ వేరు ముక్కని. ఆ తర్వాత ఆ వేరు ముక్కని ఆరబెట్టేయండి. ఆ తర్వాత మంచి గంధంతో దానికి ఒక చిన్న పొట్టు పెట్టండి. ఇక తర్వాత మిక్స్డ్ కలర్ దారం, ఎర్రటి దారం పూజలకు ఉపయోగిస్తూ ఉంటాం కదండి, దీనిని తీసుకోండి. ఈ దారం మీకు దొరకకపోతే మొలతాడుకు కట్టే ఎరుపు దారం అయినా సరే తీసుకోండి. ఇక మీరు తీసుకున్న వేరు ముక్కకి ఈ రెడ్ కలర్ దారంతో రౌండ్గా చుట్టాలి. ఇన్ని రౌండ్ చుట్టాలని లెక్కేలేదు, రౌండ్గా ఆ వేరు అనేది కనపడకుండా చుట్టేసేయాలి. చుట్టేసి ముడివేసి ఒక తావీతులాగా చేతికి కట్టుకునేలా తయారు చేయండి. తర్వాత దీనిని మీ ఇష్ట దైవం ముందు పెట్టాలి. ఆ తర్వాత ఆవునేతితో దీపారాధన చేయండి. ఒకవేళ ఆవునేతితో దీపారాధన చేయలేని వారు కొబ్బరి నూనెతో చేయవచ్చు. ఆ వేరుకి ఆ ధూపం చూపించండి. ఇక దేవుడి దగ్గర పెట్టిన ఆ వేరుని తీసుకొని ఆడవారైనా మగవారైనా సరే మీ కుడి చేతి జబ్బ కట్టుకోవాలి. తావిత్తులాగా జబ్బ కట్టుకోవాలి. మెడలో లేదా మణికట్టుకు కట్టుకోవచ్చని అంటారేమో, కేవలం జబ్బకు మాత్రమే కట్టుకోవాలండి. మెడలో మణికట్టుకు మాత్రం కట్టుకోకూడదు. ఇలా కట్టుకున్న తర్వాత మీరు పడుకున్నా మీతోనే ఉంచుకోవచ్చు. ఒకవేళ మధ్యలో మీకు నెలసరి వచ్చిన ఇబ్బంది ఏం లేదండి, ఎలాంటి నియమ నిబంధనలు లేవు. ఇది కట్టుకున్న తర్వాత మీరు తీయనవసరం లేదు, అలానే ఉంచుకోండి. ఎలాంటి మైలు వచ్చినా కానీ ఇబ్బంది లేదు. ఒక నెల తర్వాత మీరు కట్టుకున్న ఆ దారాన్ని తీసి ఏదైనా ఒక చెట్టు మొదట్లో వేసేయండి. ఆ తావీతులాగా ఉంది కదండి, దానిని తీసి చెట్టు మొదట్లో కానీ లేదంటే పారే నీటిలో కానీ వేయండి. ఈ పరిహారాన్ని మీరు చేయడం వల్ల నెలకు ఒకసారి చేయడం వల్ల గ్రహ దోషాలు తొలగిపోతాయి. మీ మీద ఎటువంటి దుష్టశక్తుల ప్రభావాలు ఉండవు. మీ దరిదాపుల్లోకి రావు. దిష్టి దోషాల నుంచి కూడా బయటపడతారు. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. నిత్య జీవితంలో ఎదురయ్యే సమస్యలు, అనేక రకాలైన సమస్యలు, ఇబ్బందుల నుంచి బయటపడతారు. తప్పకుండా శనివారం రోజున చేయండి. మీరు ఏ పని చేసినా కానీ ఆ పనిలో విజయం ఖచ్చితంగా ఉంటుంది. ప్రతి కోరిక నెరవేరుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు, పేరు ప్రఖ్యాతులు వస్తాయి. మీకు ధన రాబడి పెరుగుతుంది. ఈ పరిహారం చాలా అత్యంత శక్తివంతమైన పరిహారం అండి. తక్కువగా మాత్రం చూడకండి, నమ్మకం పెట్టి చేసుకోవాలంతే. చేసిన తర్వాత మీకు వచ్చిన రిజల్ట్ని అయితే నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. మరి ఎలా అనిపించిందండి ఈ పరిహారం? మీకు నచ్చిందా? మరి మీరు చేయబోతున్నారా ఏంటి? ఈ విషయాలన్నీ కూడా చెప్పండి. వెళ్ళేటప్పుడు ఒక లైక్ ఇచ్చేసి వెళ్ళండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా నేను రిప్లై ఇస్తాను. ఇక సబ్స్క్రైబ్ కానివారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. ఇక ఈ వీడియోని అయితే ఇంతటితో ముగిస్తున్నాను. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. ధన్యవాదములు.